గాయాలయ్యాయి. ఐపీఎల్ గెలుపుతో చిన్నస్వామి స్టేడియంలో సంబరాలు చేసుకుంటున్నారు. స్టేడియం లోపలికి ఒక్కసారిగా అభిమానులు ఎగబడ్డంతో తొక్కిసలాట జరిగింది. పోలీసుల లాఠీ చార్జ్తో పలువురికి గాయాలయ్యాయి. అభిమానుల రద్దీతో ర్యాలీని పోలీసులు రద్దు చేశారు. రైట్, ఈ విషయంపై మా ప్రతినిధి అజీజ్ అందిస్తారు ఫోన్లో.
బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఏదైతే తొక్కిసలాట జరిగింది, నిన్న ఏదైతే ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ లో పంజాబ్ పైన ఏదైతే ఆర్సీబీ ఏదైతే గెలిచింది, సో ఈ నేపథ్యంలోనే ఏదైతే సంబరాలు చేసుకోవడం కూడా జరిగింది.
అజీం,
సో ఈ నేపథ్యంలోనే బెంగళూరు చేరుకున్న వెంటనే చిన్నస్వామి స్టేడియం వరకు ఏదైతే ర్యాలీగా విజయోత్సవ ర్యాలీని ఏదైతే ఆర్సీబీ నిర్వహించింది. అయితే ఈ కార్యక్రమంలో సీఎం, డిప్యూటీ సీఎంలు ఇద్దరు కూడా పార్టిసిపేట్ కూడా చేయడం కూడా జరిగింది. అయితే ఒకసారి స్టేడియం చేరుకున్న వెంటనే ఏదైతే అభిమానులు ఏదైతే నేరుగా ఒక్కసారిగా దూసుకెళ్లడంతో అక్కడ పోలీసులు వారిని కంట్రోల్ చేయలేకపోయారు. సో ఈ కంట్రోల్ చేయలేకపోయిన నేపథ్యంలో ఒకటేసారి అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో సుమారు ముప్పై ఏడు మందికి గాయాలయ్యాయి, పది మంది మృతి చెందినట్టు మనకు తెలుస్తుంది. మరో ఆరుగురు ఏదైతే ఐసీలో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో పోలీసులు కంట్రోల్ చేయలేకపోవడం వల్లనే అంటే భారీగా అభిమానులు కూడా, ఎందుకంటే అక్కడ విరాట్ కోహ్లీ అలాగే భారీ క్రికెటర్స్ అందరూ కూడా ఉండడంతో వారిని చూడే చూసా ఏదైతే చూడాలన్న ఉద్దేశంతో అందరూ కూడా ఏదైతే బెంగళూరు కళ కూడా ఏదైతే సుమారు పద్దెనిమిది ఏళ్ల ఐపీఎల్ తర్వాత ఏదైతే నిన్న జరిగినటువంటి మ్యాచ్ లో గెలిచి ఆ కళను కూడా సాకారం చేసుకుంది. బెంగళూరు ఐపీఎల్ మొదటి కప్ను కూడా అందుకుంది. సో ఈ నేపథ్యంలో సంబరాలు చేసుకున్నటువంటి సమయంలో ర్యాలీ చేసే సమయంలో ఈ తొక్కిసలాట జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి సీఎం ఏదైతే ఆ హాస్పిటల్కి వెళ్లారో అక్కడ ఉన్నటువంటి బాధితులను పరామర్శిస్తున్నారు. అలాగే డిప్యూటీ సీఎం డికే శివకుమార్ మాట్లాడుతూ కూడా ఏదైతే జరిగినటువంటి సంఘటనపై ఏదైతే క్షమాపణలు కూడా చెప్పడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే పూర్తిగా బాధ్యత వహిస్తుందని కూడా వారు చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఏది ఏమైనా నిన్ననే సంబరాలు జరిగాయి. ఈ రోజు ఆ సంబరాల కంటిన్యూషన్ లో ఏదైతే ఒకేసారిగా విషాద ఛాయలు అనుకున్నాయో మనం చెప్పుకోవచ్చు. బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఒకేసారి ముప్పై ఏడు మందికి పైగా గాయాలవ్వడం, పది మంది చనిపోవడం జరిగింది.
రైట్ అజీం, అయితే ఈ భద్రతా సిబ్బంది భద్రత ఎందుకు ఇంకా పటిష్టం చేయలేనందువల్లే ఈ ఇది జరిగిందంటారా?
ఖచ్చితంగా అంటే ఏదైతే చిన్నస్వామి స్టేడియంలో చేరుకున్న తర్వాత విజయోత్సవ సభ నిర్వహించాలని భావించారు. సో ఈ నేపథ్యంలో ఆ ఇప్పటికే దానికి కావాల్సిన భద్రతా ఏర్పాట్లన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేసింది. కానీ అభిమానుల సంఖ్య ఏదైతే పోలీసులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు ఎక్స్పెక్ట్ చేసిందో దానికంటే ఎక్కువ స్థాయిలో అభిమానులు రావడం, అభిమానుల్ని కంట్రోల్ చేసే క్రమంలో వారు అభిమానులు కూడా వినకుండా వీరందరినీ దొబ్బుకుంటూ ముందుకు ఒకేసారి లోపలికి వెళ్లి అటు విరాట్ కోహ్లీ అలాగే ప్రభుత్వానికి సంబంధించిన వారు అందరూ కూడా ఉన్నారు. సో వారిని చూసే నేపథ్యంలో కొంత ఉత్సాహంగానే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కూడా ఏదైతే తోసుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. సో ఆ సమయంలో పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు. వారు అనుకున్న స్థాయి కంటే అభిమానుల సంఖ్య రెట్టింపుగా రావడం, రెట్టింపుగా వచ్చినటువంటి పబ్లిక్ ని కంట్రోల్ చేయలేకపోవడం, పోలీసులు అంటే ఉన్నదానికంటే ఎక్కువ మంది పోలీసులు అవసరంగా కూడా అక్కడ ఉంది. సో అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కి కానీ ప్రభుత్వం ఎక్స్పెక్ట్ చేయలేదు, పోలీసులు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి వార్తలు కూడా అక్కడ వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో కొంత పోలీసుల సంఖ్య భద్రత విషయంలో కొంత ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు తీసుకొని ఉంటాయి. ఎందుకంటే సుమారు పద్దెనిమిది ఏళ్ల తర్వాత బెంగళూరు ఐపీఎల్ మ్యాచ్ లో ఏదైతే ఫైనల్ మ్యాచ్ లో గెలిచింది, కప్పు తీసుకొచ్చింది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అభిమానుల తాకిడి ఎక్కువ ఉంటుందని చెప్పి ప్రభుత్వం ముందస్తుగానే పోలీసులు కావచ్చు, లేకపోతే భద్రతా బలగాలు నిఘా వైపు నిఘాకు సంబంధించి ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ముందస్తుగానే కొంత హెచ్చరించాల్సి ఉండే. కానీ ఆ విషయంలో ప్రభుత్వం అయితే కాస్త ఫెయిల్ అయిందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అటు విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్ ఏదైతే ఆ టీంలో ఉన్నారో సో చిన్నస్వామి స్టేడియంకి వస్తున్నారు. అలాగే సీఎం, డిప్యూటీ సీఎంలు, అలాగే ప్లేయర్ కి సంబంధించినటువంటి ఆర్సీబీలో ఉన్నటువంటి స్టార్ ప్లేయర్స్ అందరూ కూడా వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా భారీ స్థాయిలో వస్తారని ముందస్తుగానే అంచనా వేసి ఉండుంటే బాగుండేదని చెప్పి కూడా అయితే అభిప్రాయం ఉంది. సో ఏదేమైనా ఏది ఘటన అయితే జరిగిపోయింది, దురదృష్టంగా భావిస్తూ అక్కడ ఉన్న డిప్యూటీ సీఎం అయితే క్షమాపణలు చెప్పారు. సో సీఎం అయితే ఇప్పటికే హాస్పిటల్కి వెళ్ళి బాధితులను అయితే పరామర్శ పరామర్శిస్తున్నారు. సో ఇప్పటికే ఐసీయూలో కూడా మరికొందరు ట్రీట్మెంట్ చేస్తున్నారు. సో వారి పరిస్థితి కూడా కొంత విషమంగా ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. షాహిదా.
Thank you Azeem.